నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఎవరైనా ఇళ్లల్లో మనం చూసుకుంటే తులసి చెట్టు కానీ, జామకాయ కానీ, వేప చెట్టు కానీ, లేకపోతే సీతాఫలం చెట్టు కానీ, ఏవైతే ఇతర చెట్లు ఉన్నాయో మామిడి చెట్టు కానీ, ఇవన్నీ అయితే ఇంటి ముందు వేసుకుంటారు. కానీ కువైట్లో ఎవరైనా సరే చెట్లు పెంచుకునే అవకాశం ఉండదు. కువైట్ దేశమంతా ఒకే చెట్టు ఉంటుంది. అవి రోడ్లపైన కానీ కువైట్ ఇళ్ల మధ్య కనపడుతూ ఉంటాయి. కానీ కువైట్లోని రాజ కుటుంబానికి, పాలక కుటుంబానికి చెందిన ఒక కువైటీ పౌరుడు తన యొక్క ఇంట్లో చెట్లు పెంచుతూ ఉంటే పోలీసులు తనిఖీలు చేసి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతను పెంచుతూ ఉన్న చెట్లు ఏవైతే ఉన్నాయో అవి గంజాయి చెట్లని చెప్పి అతను గంజాయిని సాగు చేస్తూ ఉన్నట్లు సమాచారం రావడంతో అతనితో పాటు ముగ్గురు ప్రవాసులను కూడా అరెస్టు చేశామని చెప్పి మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నందుకు వారిని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. అలాగే వాళ్ళ యొక్క ఇంటిలో రెండు వందల డెబ్బై గంజాయి మొక్కలు, ఐదు వేల నూట ముప్పై కిలోగ్రాముల గంజాయి ఉపయోగం కోసం సిద్ధంగా ఉందని చెప్పి, అలాగే నాలుగు వేల నూట యాభై క్యాప్టాగాన్ మాత్రలు మరియు మాదక ద్రవ్యాల పరికరాలు మరియు అలాగే అమ్మకానికి సిద్ధంగా ఉన్న మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి అధికారులు తెలిపారు. ఎవరైనా సరే ఇంట్లో చెట్లు మనం చూసుకుంటే మన యొక్క ఆరోగ్యానికి కానీ, ఎండాకాలం వస్తే నీడకు కానీ, లేదంటే చల్లటి గాలి కోసం కానీ చెట్లయితే పెంచుతూ ఉంటారు. కానీ ఈ యొక్క కువైటీ మనం చూసుకుంటే పాలక కుటుంబానికి చెందిన కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నాడో గంజాయి మొక్కలను పెంచుతూ కువైటు యువత భవిష్యత్తుతో ఆడుకుంటూ ఉన్నాడని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ప్రస్తుతం అతన్ని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.